మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడు స్టార్ట్ చేయడం జరిగింది అలాగే ఫిబ్రవరి పదమూడు వరకు అంటే సుమారుగా యాభై రోజుల పాటు ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆడుదామ అనే కార్యక్రమము ముందుగా మనకు సచివాలయాల్లో మొదలయ్యి మండల స్థాయి అలాగే కాన్స్టిట్యున్సీ స్థాయి జిల్లా స్థాయి అలాగే ఇప్పుడు రాష్ట్ర స్థాయికి రావడం జరిగింది సో రాష్ట్ర స్థాయి ఆడుదామాంధ్ర పోటీలు మనకు రేపటి నుంచి అంటే తొమ్మిది ఫిబ్రవరి నుంచి పదమూడు ఫిబ్రవరి వరకు మనకు జరుగుతాయండి సో ఈ కార్యక్రమంలో మనకు చూసుకుంటే మనకు వైజాగ్ జిల్లాలో మనకు విశాఖపట్నం జిల్లాలో ఈ కార్యక్రమం జరిగే టైంలో సుమారుగా ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా మనకి మూడు వేల మంది క్రీడాకారులు రావడం జరుగుతూ ఉంది సో ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ జెంట్స్ తరఫున అలాగే ఫిఫ్టీ పర్సెంట్ ఉమెన్ తరఫున అలాగే ఫైవ్ హండ్రెడ్ టెక్నికల్ అఫీషియల్స్ కూడా పార్టిసిపేట్ చేస్తారండి ఎంపైర్లు రెఫరీసు ఇతర అధికారులు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది సో దీనికి సంబంధించి మనకు ఐదు గేమ్స్ అండి మీ అందరికి కూడా తెలుసు ఐదు గేమ్స్ కూడా మనకి క్రికెట్ వాలీబాలు కబడ్డీ ఖోఖో అలాగే బ్యాడ్మింటన్ సో ఈ గేమ్స్లో మనకి రాష్ట్ర స్థాయి క్రీడలు మనకు జరగబోతున్నాయి రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి మనకి విశాఖపట్నం రైల్వే గ్రౌండ్లో హాన్రబుల్ స్పోర్ట్స్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం లాంచ్ చేసుకోవడం జరుగుతుంది అలాగే శాప్ చైర్మన్ కావచ్చు శాప్ మెంబర్స్ అందరూ కూడా రావడం జరుగుతుంది అలాగే మనకి పదమూడవ తారీఖు అంటే ఈ పదమూడు ఫిబ్రవరి హండ్రబుల్ సీఎం గారు క్లోజింగ్ సెరమనీకి రావడం జరుగుతుంది అది మనకి మనకి ఏసీఐ క్రికెట్ స్టేడియం పిఎంపాలెం ఎప్పుడైతే ఉందో అక్కడ ఆ స్టేడియంలో హానరబుల్ సీఎం గారు రావడం జరుగుతుంది ఆ రోజు కూడా మనకి పెద్ద ఎత్తున కార్యక్రమానికి ప్రజలు హాజరవుతారు అలాగే పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం చేయడానికి కూడా అన్ని రకాల అన్ని రకాల ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నాం అండ్ వీటికి సంబంధించి చూసుకుంటే ఇంతవరకు సోఫారం మనకు స్టేట్ లెవెల్లో నూట పంతొమ్మిది కోట్లు ఖర్చుతో ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది అలాగే మనకి బహుమతుల విషయానికి వచ్చి చూస్తే టోటల్గా మనకి పన్నెండు పాయింట్ రెండు కోట్లు బహుమతులకి కేటాయించడం జరిగింది అలాగే మనకి ఫైనాన్స్ అంటే స్టేట్ లెవెల్ ఫైనల్స్ జరిగినప్పుడు ఒక్కొక్క ఈవెంట్లో ఎంత ప్రైజ్ ఇస్తారనేది కూడా మనకుంది మనకి ఎక్సెప్ట్ బ్యాడ్మింటన్ తప్ప నుంచి మిగతా అన్ని అయితే మనకు క్రికెట్ కబడ్డీ ఖోఖో వాలీబాల్ ఏ మనకి టీమ్ ఈవెంట్స్ ఉన్నాయో ఈ టీమ్ ఈవెంట్స్ అంటల్లో కూడా ఫస్ట్ ప్రైజ్ ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది మొదటి స్థానంలో నిలబడిన టీంకి అలాగే రెండో స్థానంలో నిలబడిన టీంకి మూడు లక్షలు అలాగే మూడో స్థానంలో నిలబడిన టీంకి రెండు లక్షలు ఇవ్వడం జరుగుతుంది అలాగే బాల్ బ్యాడ్మింటన్ ఏదైతే వ్యక్తిగత క్రీడ ఉందో అక్కడ మాత్రం మనకి మొదటి ప్రైజ్కి రెండు లక్షలు అలాగే రెండవ ప్రైజ్కి ఒక లక్ష రూపాయలు అలాగే థర్డ్ ప్రైజ్కి ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ బహుమతి కూడా ప్రధానం చేయడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయండి అలాగే మనకు ఇక్కడ ఇరవై ఆరు జిల్లాల నుంచి తరలి వస్తున్న క్రీడాకారులకి అలాగే టెక్నికల్ సిబ్బంది అందరు కూడా ఇక్కడ మనము డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది మనకి ఉమెన్కి మెన్ కూడా సపరేట్గా మనకు ఏర్పాటు చేయడం జరిగింది ఉమెన్కి సంబంధించింది మేజర్గా మనకు సుద్దగడ్డ ఏరియా కావచ్చు ఏ యూనివర్సిటీ ఏరియా కావచ్చు అక్కడ ఆ ఏరియాలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది సో ఉమెన్ తాలూకా మనకి అక్కడ బేసిక్ ఏర్పాట్లు డ్రింకింగ్ వాటర్ కావచ్చు ఫుడ్ అరేంజ్మెంట్స్ కావచ్చు శానిటేషన్ కావచ్చు అలాగే సెక్యూరిటీ సంబంధించి అలాగే మనకు జాయింట్ కమిషనర్ పోలీస్ గారు చెప్తారు సో ఇవన్నీ ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది ఇంక్లూడింగ్ మెన్ కూడా ఎటువంటి ఏర్పాట్లే చేయడం జరిగింది అలాగే మరొక ప్రత్యేకత కూడా మనకు చూసుకుంటే ఈ ఆడదామా స్టేట్ లెవెల్ స్పోర్ట్స్ సంబంధించి చూసుకుంటే మనకు స్టేట్ అంబాసిడర్స్ కూడా మనం ఇన్వైట్ చేయడం జరిగింది అంటే మనకు కిదంబీ శ్రీకాంత్ కావచ్చు శ్రీకర్ భరత్ ఇంటర్నేషనల్ క్రికెటర్ కావచ్చు వీళ్ళు కూడా ఎంటైర్ ఆడుదాం ఆంధ్ర స్టేట్ లెవెల్ ప్రోగ్రాంలో భాగస్వాములు అవుతారు అలాగే ఈ గేమ్స్ జరుగుతున్న క్రమంలో ఆ టాలెంట్ని ఎంటిఫై చేసేదానికి అనువగా మనకు క్రికెట్ సంబంధించి చెన్నై సూపర్ కింగ్స్ నుంచి ఆ ఫ్రాంచైజీ యాజమాన్యం వాళ్ళు టెక్నికల్ సిబ్బంది కూడా మనకు పంపించడం జరుగుతూ ఉంది అలాగే వాలీబాల్ సంబంధించి తెలుగు హాక్స్ అనే ఒక అయితే మనకు ఫ్రాంచైజీ ఉందో వాళ్ళు కూడా వాళ్ళ సిబ్బందిని పంపించడం జరుగుతూ ఉంది కబడ్డీకి సంబంధించి ప్రో కబడ్డీ అయితే మనకు లీగ్ జరుగుతూ ఉందో వాళ్ళ తాలూకా కూడా ఫ్రాంచైజీలు రావడం జరుగుతుంది ఈ టాలెంట్ ఐడెంటిఫికేషన్ సంబంధించి అలాగే మనకు ఇవి కాకుండా మనకి మనకు స్టేట్ లెవెల్లో జరుగుతున్న ఇతర ఉన్న ఇతర అసోసియేషన్లు ఉన్నాయి క్రికెట్ అసోసియేషన్స్ వాలీబాల్ కబడ్డీ అన్ని స్టేట్ లెవెల్ అసోసియేషన్స్ కూడా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వడంతో పాటు వాళ్ళు కూడా ఈ టాలెంట్ అంటూ కూడా వాళ్ళు కూడా ఇతర విషయాలు కూడా వాళ్ళు భాగస్వామ్యం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అలాగే మనకు ఈ వెన్యూస్ విషయానికి వస్తే అక్కడ మనకు మెడికల్ ఫెసిలిటీసు అలాగే సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అంటే ఎటువంటి ఏదైనా క్రీడాకారులు గేమ్స్ జరిగినప్పుడు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అక్కడ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతూ ఉంది అలాగే ఫుడ్ ఏర్పాట్లు డ్రింకింగ్ వాటరు శానిటేషను ఇతరత ఏర్పాట్లు కూడా ప్రతి విలువ దగ్గర కూడా మనం చేయడం జరుగుతాం సో మనకు విన్యూస్ చూసుకుంటే మేజర్గా క్రికెట్ మనకు ఫోర్ విన్యూస్ ఉన్నాయండి అందులో మనకు రైల్వే స్టేడియం క్రికెట్ గ్రౌండ్ ఉంటుంది అలాగే ఆంధ్ర మెడికల్ కాలేజ్ గ్రౌండ్ ఉంది కేవీకే స్టేడియం కొమ్మాజీ ఉంది అలాగే మనకు వైఎస్ఆర్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అయితే పీఎంపాలెంలో ఉందో అక్కడ గ్రౌండ్ బి కూడా మనం వాడుతూ ఉన్నాం అలాగే కబడ్డీకి సంబంధించి ఆంధ్ర యూనివర్సిటీలో మనం ఏర్పాట్లు చేస్తున్నాం అలాగే కోకే కూడా మనకి ఆంధ్ర యూనివర్సిటీ జిమ్నాజిమ్ అవుట్డోర్ గ్రౌండ్లో కూడా ఈ ఏర్పాట్లు చేసుకుంటున్నాం అలాగే వాలీబాల్ సంబంధించింది ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్ అది కూడా మనకి అవుట్డోర్ కోర్సులు ఉన్నాయి అక్కడ చేస్తున్నాం బ్యాడ్మింటన్ మనకు జీవింసి ఇండోర్ స్టేడియం ఏదైతే ఇంజనీర్ కాలనీలో ఉందో దాన్ని మనం టేకప్ చేయడం జరిగింది సో అన్ని గ్రౌండ్లు కూడా అన్ని స్టేడియంస్ కూడా ఆడుదాం ఆంధ్ర రాష్ట్ర స్థాయి క్రీడలకు సంబంధించింది సిద్ధంగా ఉన్నాయి అన్ని ఏర్పాటు చేశాం అలాగే జాయింట్ కలెక్టర్ అలాగే జివిఎంసీ కమిషనర్ గారు అలాగే శాప్ సంబంధించిన ఎండి ధ్యానచంద్ర గారు కూడా జిల్లాలోనే దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చూసుకోవడం కూడా జరుగుతూ ఉంది సో ఈ విధంగా మొత్తము క్రీడలకు సం రాష్ట్ర స్థాయి క్రీడలకు సంబంధించింది విశాఖపట్నం జిల్లా మనం ఇవ్వడం ఒక విషయం అయితే దీనికి సంబంధించిన ఏర్పాటు కూడా ఘనంగా చేశాము సో ఖచ్చితంగా వస్తున్న క్రీడాకారులకి తగు సదుపాయాలతో పాటు ఖచ్చితంగా ఇక్కడ లైవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా రాష్ట్ర కూడా ప్రజలకి కనువిందుగా ఖచ్చితంగా ఒక మంచి స్పో స్పోర్టివ్ స్పిరిట్తో ఈ గేమ్స్ కూడా మేము లైవ్ డిస్ప్లే చేయడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతాము అలాగే జాయింట్ కమిషనర్ పోలీస్ వారు సెక్యూరిటీ ఏర్పాట్లు గురించి చెప్తారు ఆ తర్వాత మీరు ప్రశ్న ఉంటే కూడా అడగచ్చు అంటే ఇప్పుడు మీకు ఈ అయితే మీకు వెన్యూస్ మీకు చదివి వినిపించామో అవన్నీ కూడా ఎస్టాబ్లిష్డ్ కోర్ట్స్ తర్వాత అవుట్డోర్స్ తర్వాత స్టేడియమ్స్ అవన్నీ అక్కడ ఎంతమంది ఆడియాస్ వస్తే అంతమంది కూడా ఏర్పాట్లు ఉన్నాయి అంటే బేసిక్గా కొన్ని కుర్చీలు ఉంటాయి టైమింగ్ కొందరు తక్కువ టైం ఉండే వాళ్ళు కొంచెం చూసి వెళ్ళిపోతారు సో అట్లా ఏర్పాట్లు చేస్తున్నాం ప్రాబ్లం లేదు రేపు మనకు రైల్వే క్రికెట్ స్టేడియంలో అయితే మనకి అక్కడ ఇవన్నీ కూడా క్రియేట్ చేస్తున్నాం టై టైమింగ్ అక్కడ కూడా న్యూస్గా లాంచ్ చేసిన తర్వాత దెన్ అక్కడ ఐ మీన్ క్రికెట్ కూడా అక్కడ ఒక గేమ్ స్టార్ట్ చేస్తారు రేపు ఒక ఫైనల్స్ మ్యాచ్లో అదే క్లోరింగ్ సెరమనీకి మనకు థర్టీన్త్ లాస్ట్ లెక్ అంటే చివరిలో దానికి హర్నబ్ సిం గారు లాస్ట్ ఒక మ్యాచ్ కూడా చూస్తారు క్రికెట్ మ్యాచ్ పెడతాం ఫైనల్ మ్యాచ్ అది మీకు టోటల్ కమ్యూనికేట్ చేస్తాం టెన్ టెన్త్ ప్లే మాకు ఐడియాస్ కానీ బట్ మీకు యాక్చువల్స్ మీకు కమ్యూనికేట్ చేస్తాం హర్నబ్ సిం గారు ఆ రోజు కొద్దిసేపు మ్యాచ్ వీక్షించడంతో పాటు అంటే కొన్ని మాకు ఈ థీమ్ సాంగ్స్ కానీ లేంటే డ్రోన్ షోస్ కానీ లేట్టి మనకి తర్వాత సుమారుగా మనకి సుమారుగా ఇరవై ఐదు వేలు ఆడియన్స్ అయితే మినిమం మన కెపాసిటీ ఉంది ఇక్కడ సో హండ్రెడ్ పర్సెంట్ సీమ్గా వస్తారు కాబట్టి న్యాచురల్గానే పబ్లిక్ చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది సో అవన్నీ కూడా మేము ఎన్షూర్ చేస్తాము అట్ ద సేమ్ టైం మనకు లాస్ట్లో మనకి ప్రైజ్ విన్నర్స్ ఎవరైతే మనకి విన్నర్స్ రన్నర్స్ అంతా ఉన్నారో వాళ్ళందరూ డిస్ట్రిబ్యూషన్ కూడా మనకి ఫొటోస్ ఇవ్వడమని కూడా రిక్వెస్ట్ చేసామండి సార్ అంటే వైఎస్ఆర్ బీ స్టేడియం కాకుండా మెయిన్ స్టేడియంలోనే మీరు ఫైన్ ఏర్పాట్లు చేస్తున్నారు సార్ వైఎస్ఆర్ బీ స్టేడియం కాకుండా వైఎస్ఆర్ బీ స్టేడియంలోనే మీరు ఫైనర్ అదొక్క మ్యాచ్ లాస్ట్ లాస్ట్ ఫైనల్ ఒక్క మ్యాచ్ మిగతా బీచ్ స్టేడియం దొరుకుతుంది ఏ సర్డెన్లేండి ఆల్రెడీ మనకు సి ఒకటి బ్రాండింగ్ సంబంధించి స్టార్ట్ చేయడం జరిగింది ఆల్రెడీ కాబట్టి ఇప్పుడు పిల్లలు చార్జెస్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ఎక్కడైతే కొన్ని చోట్ల ఎక్కడైతే ఉందో వాళ్ళ తప్ప నుంచి ఇంకా టైం ఉన్న వాళ్ళకైతే ఆల్రెడీ కాలేజ్కి ఇంటిమేట్ చేశాము సో వాలంటరీగా వచ్చే పిల్లలకు కానీ అందరూ కూడా ఎంకరేజ్ చేస్తాం దెర్ ఈజ్ నో బార్ అప్ దట్ సో దయచేసి మీడియా మిత్రులందరూ కూడా నేను చెప్పి రిక్వెస్ట్ చేసిందని మీరు కూడా ప్రాపర్గా కవరేజ్ ఇవ్వండి అండ్ అందరూ కూడా సహకరించండి ఎందుకంటే విశాఖపట్నం మనం ఎన్నో కార్యక్రమాలు చేసాం ఎందరూ చూసాం క్లాస్ త్రీ ఫోర్ ఇయర్స్లో కూడా అన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తున్నాం మళ్ళీ విశాఖపట్నం జిల్లాకి స్టేట్ లెవెల్ కూడా మనకి మళ్ళీ ఇక్కడున్న ఫెసిలిటీస్ దృష్ట్యా కావచ్చు ఇక్కడున్న ఇంపార్టెన్స్ దృష్ట్యా కావచ్చు అలాగే ఇక్కడున్న క్యాపబిలిటీస్ అన్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఇవ్వడం జరిగింది సో ఖచ్చితంగా సక్సెస్ చేస్తాము మీ అందరి సహకారంతో కూడా సక్సెస్ చేయగలం బలంగా అనుభూతున్నాం థ్యాంక్ యూ సో మచ్ పాయింట్ వేరే పాయింట్